హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. అలాగే మీరందరూ బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి pista milk shake మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఏంటన్నది కూడా నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు అక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఏమేమి పదార్థాలు కావాలో ఏంటో కూడా చూద్దాము. మనకి పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి కూడా ఇస్తూ ఉంటారు. మనం జ్యూస్ షాప్కి వెళ్ళినప్పుడు కూడా తీసుకుంటూ ఉంటాం కదా, సేమ్ అదే ఫ్లేవర్తో అయితే ఉంటుందండి. ఇంకా బాగుంటుంది మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే. ఇప్పుడు ఏమేమి పదార్థాలు కావాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు వచ్చేసి టూ స్పూన్స్ అయితే సబ్జా గింజలు అయితే తీసుకున్నానండి. అవి కొన్ని వాటర్ పోసి అయితే నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ కల్లా బాగా నానిపోతాయండి. ఎక్కువ టైం ఏం అవసరం ఉండదు సబ్జా గింజలు నానడానికి. ఇప్పుడు జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఏమేం కావాలో కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఇవి కాచి చల్లార్చిన పాలండి. ఒక టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను కూలింగ్ అవ్వడం కోసం. ఇవి వచ్చేసి పిస్తా పప్పు కట్ చేసి పెట్టుకున్నాను. పైన డెకరేషన్ కోసం అయితే ఇలా సన్నగా అయితే పిస్తా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి pista flavour milk shake mix powder అండి. ఇది అన్ని సూపర్ మార్కెట్స్లో, డీమార్ట్లో కూడా దొరుకుతుంది. మీరు కూడా ఒకవేళ కావాలనుకుంటే తీసుకోండి. ఇది వచ్చేసి షుగర్ అండి. టూ స్పూన్స్ అయితే తీసుకున్నాను. నేను రెండు గ్లాసుల కోసం అయితే చేస్తున్నాను, అందుకే టూ స్పూన్సే తీసుకున్నాను. ఎక్కువ వేస్తే మళ్ళీ స్వీట్ ఎక్కువైపోతుందండి. మీరు ఎక్కువ స్వీట్ తీసుకునే వాళ్ళైతే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఐస్ క్యూబ్స్ అండి. మీకు ఎలా అవసరం అనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేను వచ్చి జ్యూసర్లో అయితే చేస్తున్నాను, మీరు మిక్సీ గిన్నెలో అయినా కూడా చేసుకోవచ్చు. రెండు గ్లాసులు పాలైతే పోసుకోవాలండి. కాచి చల్లార్చినవి మాత్రమే టేస్ట్ ఎక్కువ బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది. రెండు గ్లాసులకి రెండు స్పూన్లు పిస్తా పౌడర్ అయితే పడుతుందండి. తక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే రాదు, అలానే ఎక్కువ వేసేసినా బాగోదు. చూసుకుని అయితే వేసుకోండి. ఇప్పుడు షుగర్ కూడా వేసేసుకొని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఒక తిప్పు తిప్పగానే జ్యూస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా ఎవరైనా మనకి ఇంటికి రిలేటివ్స్ వచ్చినా కూడా చేసి పెట్టి ఇవ్వచ్చు. సబ్జా గింజలు వేసేసుకొని ఫస్ట్ గ్లాసెస్లో ఈ జ్యూస్ అయితే వేసేసుకుందామండి. అప్పటికప్పుడు ఎవరైనా వచ్చినా త్వరగా చేసి ఇవ్వచ్చు అనమాట. నిజంగా చాలా టేస్టీగా అయితే ఉందండి. మీరు కూడా ట్రై చేస్తేనే టేస్ట్ ఎలా ఉందన్నది తెలుస్తుంది. మనం బయట తాగే వాటికంటే కూడా నాలుగింతలు ఇంకా ఎక్కువ టేస్ట్ అయితే ఉందండి. ఇవి గ్లాస్లో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి పిస్తా అయితే డెకరేషన్ అయితే చేసుకుందామండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఒక చిన్న విషయం చెప్పడం మర్చిపోయానండి.
పౌడర్లో కూడా షుగర్ ఉంటుందండి, అందుకే మీరు చూసుకుని అయితే వేసుకోవాలన్నమాట. మళ్ళీ స్వీట్ ఎక్కువ వేసేసుకుంటే చాలా స్వీట్గా అయిపోయినా బాగోదన్నమాట. సమానంగా ఉంటేనే మనం తాగడానికి అయితే టేస్ట్ అయితే బాగుంటుందండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. Thank you for watching friends.